Very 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 important. TET అయినా dsc అయినా దీనిపైన ప్రశ్న లేకుండా ప్రశ్నాపత్రం ఉండదు. అదే కృత్యాధార పద్ధతి. మరి గతంలో మన ఏపీలో టెట్లో సుమారు 6-7 ప్రశ్నలు ఇచ్చారు, డిఎస్సిలో 6 ప్రశ్నలు ఇచ్చారు కృత్యాధార పద్ధతి. మరి తెలంగాణలో జరిగినటువంటి 25 ఫిబ్రవరి 2018 జరిగినటువంటి ఎస్జిటి 6 ప్రశ్నల్లో ఒక ప్రశ్న కృత్యాధార పద్ధతి పైనే ఇచ్చాడు. కాబట్టి ఇది దీనిపైన ప్రశ్న లేకుండా ప్రశ్నాపత్రం అనేటువంటిదే ఉండదండి. మరి ఇప్పుడు కొన్ని ముందుగా కొన్ని ముఖ్యాంశాలు వీటి గురించి తెలుసుకుందాం. మరి కృత్యాధార పద్ధతి, ఈ కృత్యాధార పద్ధతి అనేటువంటిది విద్యార్థుల్లో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి శారీరక మానసిక శక్తులను వెలికి తీసి, శారీరక మానసిక శక్తులను వెలికి తీసి వారిని స్వయం అధ్యయనశీలురుగా, తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి పద్ధతి కృత్యాధార పద్ధతి అనేటువంటిది. అంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి అంతర్లీనంగా దాగి ఉన్న అంతర్గతంగా ఉన్నటువంటి శారీరక మానసిక శక్తులను మేల్కొల్పి వెలికి తీసి పిల్లల్ని స్వయం అధ్యయనశీలుగా తయారు చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి పద్ధతే ఈ కృత్యాధార పద్ధతి. మరి ఈ కృత్యాధార పద్ధతికి ఉన్నటువంటి ఇతర పేర్లు ఏంటంటే కార్యకలాపాల పద్ధతి, కార్యకలాపాల పద్ధతి, దీన్నే కృత్య పద్ధతి, కృత్య పద్ధతి, కృత్య పద్ధతి. దీన్నే పని చేయడం ద్వారా అభ్యసనం, పని చేయడం ద్వారా అభ్యసనం, అనేటువంటి పేర్లున్నాయి మిత్రమా. మరి దీన్ని ఇచ్చాడండి. ఏమని ఇచ్చాడంటే కృత్యాధార పద్ధతికి మరో పేరు అని చెప్పి పని చేయడం ద్వారా అభ్యసనం అనేటువంటిది ఎగ్జామ్లో ఇవ్వడము మనం గమనించదగినటువంటి అంశం. మరి ఏంటి సార్ కృత్యాధార పద్ధతి అంటే కృత్యాల ఆధారంగా బోధనను నిర్వహించడాన్నే, కృత్యాల ఆధారంగా యాక్టివిటీ బేస్డ్, కృత్యాల ఆధారంగా బోధనను నిర్వహించడాన్నే మనం ఏమంటారు అంటే కృత్యాధార పద్ధతి అంటారండి. కానీ ఈ మధ్య చూడండి, ఇక్కడ చెప్పేటివంతా కూడా గతంలో వచ్చిన క్వశ్చన్లే చెప్తున్నా. మరి కృత్యాధార పద్ధతి కొన్ని ఇతర పేర్లు కార్యకలాపాల పద్ధతి, కృత్య పద్ధతి, పని చేయడం ద్వారా అభ్యసనం అనేటువంటి పేర్లు ఉన్నాయి. మరి ఇప్పుడు తర్వాత ఈ యొక్క కృత్యాధార పద్ధతిని, మన దేశంలో మొట్టమొదటిసారిగా ప్రస్తావించినటువంటి కమిషన్ ఏంటంటే ఈశ్వరీభాయ్ పటేల్ కమిషన్. ఈశ్వరీభాయ్ పటేల్ కమిషన్ లేదా ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ మన దేశంలోనే మొట్టమొదటిసారిగా కృత్యాధార పద్ధతిని ప్రస్తావించింది. ఇది కూడా టెట్లో ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే మన దేశంలో మొట్టమొదటిసారిగా కృత్యాధార పద్ధతిని ప్రస్తావించిన కమిటీ అని. ఈమె ఈశ్వరీభాయి అనేటువంటి ఆమె గుజరాత్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలరు. ఆమె ఈశ్వరీభాయి మన దేశంలో 1977 సంవత్సరం ఇది. మరి మొట్టమొదటిసారిగా ఏంటంటే ఈ కృత్యాధార పద్ధతిని సూచించడం జరిగింది. మరి మరో ప్రశ్న అడిగాడు. ఏమడిగాడంటే సామాజికోపయుక్త కార్యకలాపాల ఉత్పాదకతను ప్రవేశపెట్టి అందులో విద్యార్థులను భాగస్వామ్యం చేయాలని ఎవరు కోరారని ఇచ్చాడు. ఇంగ్లీష్లో ఇవ్వాల. మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇక్కడ తెలుగు మాత్రం తెలుగు 30 ప్రశ్నలు తెలుగులోనే ఉంటాయి. ఇంగ్లీష్లో ఇస్తే ఎవరైనా పెట్టేస్తారు దీన్ని. కానీ అచ్చమైన తెలుగులో అడిగాడు. మెథడాలజీలో ఏమని అడిగాడంటే సామాజికోపయుక్త కార్యకలాపాల ఉత్పాదకతను ప్రవేశపెట్టి విద్యార్థులను అందులో భాగస్వామ్యం చేయాలని ఏ కమిషన్ చెప్పింది అంటే ఈశ్వరీబాయి పటేల్ కమిషన్. ఏంటి సార్ ఇది అంటే ఇది SUPWకి తెలుగు అనువాదం. SUPW అని ఇస్తే ఎవరన్నా పెట్టేస్తారు, కానీ వాడు బ్రాకెట్లో SUPW అని కూడా ఇవ్వాల. మరి SUPW అంటే ఏమి? సోషలీ యూజ్ఫుల్ ప్రాడక్టివ్ వర్క్ అంటారు. మరి సామాజికోపయుక్త కార్యకలాపాల ఉత్పాదకతను SUPW ఎవరు ప్రవేశపెట్టింది? ఈశ్వరీభాయ్ పటేల్ కమిషన్ ప్రవేశపెట్టి అందులో విద్యార్థులను భాగస్వామ్యం చేయాలని కోరినటువంటి కమిషను ఈ ఈశ్వరీభాయ్.
అలానే మహాత్మా గాంధీ గారు కూడా ప్రాతిపదిక విద్య ద్వారా, మహాత్మా గాంధీ గారు కూడా బేసిక్ ఎడ్యుకేషను మరి ప్రాతిపదిక విద్య ఇది ఎన్నిసార్లు ఇచ్చారో దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. మరి ఈ బేసిక్ ఎడ్యుకేషన్లో ప్రాతిపదిక విద్య ద్వారా మహాత్మా గాంధీ గారు కూడా ఏం చెప్పారంటే, ఏదైనా సరే ఒక చేతి పని ఆధారంగానే బోధన చేయాలా అని చెప్పినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. ఈ గాంధీజీ గారు ఇది కూడా ఎగ్జామ్లో ఇచ్చారు. ఏదైనా ఒక చేతి పని ఆధారంగా మీరు ఎప్పుడైనా చూడండి, మనం చదువుకున్న వాళ్ళలో నిరక్షరాస్యత ఉండే యొక్క నిరుద్యోగిత ఉండొచ్చేమో, కానీ ఒక చేతి పని నేర్చుకున్నవాడు ఎప్పుడు బిజీగానే ఉంటాడు చూడండి. ఒక చేతి పని వడ్రంగి కానీ, ఒక టైలర్ కానీ, ఒక మేస్త్రి కానీ, ఎవరైనా కాదు, ఒక ఎలక్ట్రీషియన్ కానీ చూడండి, ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటాడు, బిజీగా ఉంటాడు. అంటే చేతి పని అనేటువంటి, అందుకే మహాత్మా గాంధీ గారు ఒక చేతి పని ఆధారంగానే బోధన జరగాలని చెప్పి మహాత్మా గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది మిత్రమా. మరి ఇక్కడ కృత్యాధార పద్ధతి అంటే ఈ కృత్యాధార పద్ధతిలో కృత్యాల ఆధారంగా బోధన జరగడం అనేటువంటి జరుగుతుంది. మరి ఈ కృత్యాధార పద్ధతిలో ఉన్నటువంటి ఇక్కడ ఇది కృత్యాధార పద్ధతి అనేటువంటిది బోధనా పద్ధతి కాదు, ఒక అభ్యసన విధానము అని చెప్పవచ్చు. అంటే విద్యార్థులే కృత్యాలు చేయడం ద్వారా, పని చేయడం ద్వారా, కృత్యాల్లో పాల్గొనడం ద్వారా వాళ్ళు నేర్చుకోవడం అనేటువంటి జరుగుతుంది ఈ కృత్యాధార పద్ధతిలో. మరి ఇక్కడ కృత్యాధార పద్ధతిలో భాగంగా మనం ఇక్కడ ప్రధానమైనటువంటి దీంట్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, దీంట్లో బోధన ఏంటంటే అమూర్త భావన నుండి మూర్త భావన వైపు పయనిస్తుంది. ఇదే దీంట్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య. అమూర్త భావన నుండి మూర్తం వైపు పయనిస్తుంది ఈ పద్ధతిలో బోధన. ఇదొకటే ఇబ్బంది పెట్టేది ఇక్కడ. మామూలుగా ఏంటి, మూర్తం నుంచి అమూర్తం వెళ్ళాలి, కంటికి కనిపించేవి మూర్తం అంటే కనిపించనివి అమూర్తం. కానీ దీనిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భావం. అయితే మన రాష్ట్రంలో గుణాత్మక విద్యను అందించడం కోసము, కృత్యాధార బోధనను అమలుపరచడం కోసము, మన రాష్ట్రానికి ఆర్థిక సహాయం చేసినటువంటి సంస్థ, బ్రిటిష్ సంస్థ ఏంటంటే ODA, overseas development agency. Overseas development agency.
ఈ ఓవర్సీస్ డెవలప్మెంట్ ఏజెన్సీ వాళ్ళు ఈ యొక్క ఒక బ్రిటిష్ సంస్థ వాళ్ళు ఇప్పటికీ కూడా మన ప్రాథమిక స్థాయిలో బోధించడం కోసం, అంటే గుణాత్మక విద్యను అందించడం కోసం, నాణ్యమైన విద్యను అందించడం కోసము, ఈ కృత్యాధార బోధన అమలుపరచడం కోసం బ్రిటిష్ సంస్థ నుంచి మనకు నిధులు వస్తాయి. వాటిని అంతా కూడా ఈ యొక్క బ్రిటిష్ సంస్థ సహాయం చేసే సంస్థ ODA, ఇది కూడా ఎగ్జామ్లో ఇచ్చారు, ఓవర్సీస్ డెవలప్మెంట్ ఏజెన్సీ. మామూలుగా ఈ కృత్యాధార పద్ధతి అనేటువంటిది ఎక్కువగా ప్రాథమిక తరగతులకు అంటే 1 to 5th క్లాసులకే ఎక్కువగా ఉపయోగపడే పద్ధతి ఈ కృత్యాధార పద్ధతి అనేటువంటిది. అయితే మన రాష్ట్రంలో ఇది కూడా అడిగాడు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రాథమిక విద్యా పథకము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రాథమిక విద్యా పథకంలో భాగంగా దీన్నే ఇంగ్లీష్లో యాపెప్ పథకంలో భాగంగా అమలుపరుస్తున్నారు. ఇవి మనం మార్చడానికి లేదు, తెలంగాణ అయినా ఏపీ అయినా ఇట్లనే తెచ్చుకోవాలి, ఓకేనా. మరి ఈ అపెప్ పథకంలో భాగంగా ఈ కృత్యాధార పద్ధతిని అమలుపరిచారు. ఇది కూడా ఇచ్చాడండి. మన రాష్ట్రంలో కృత్యాధార పద్ధతిని ఏ పథకంలో భాగంగా అమలుపరుస్తున్నారని ఇచ్చాడు. మరి కృత్యాధార పద్ధతిని ఏ పథకంలో భాగంగా అమలుపరుస్తున్నారు? అపెప్ పథకంలో భాగంగా, ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్. అయితే ఈ మధ్య ఎగ్జామ్లో సైకాలజీలో దీనిపైన క్వశ్చన్ అడిగాడు, అపెప్ను విస్తరించమని ఇచ్చి చివరి ప్రాజెక్ట్ అని ఇచ్చాడు. కొన్నిట్లో ప్రాజెక్ట్ అని కూడా ఉంటే అది కూడా కరెక్టే. కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్ అనేటువంటిది ఈ యొక్క అపెప్ పథకంలో భాగంగా మన రాష్ట్రంలో ఈ యొక్క కృత్యాధార పద్ధతిని అమలుపరుస్తున్నారు. అయితే ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఈ కృత్యాధార అభ్యసనకు ఆద్యుడిగా, కృత్యాధార అభ్యసనకు ఆద్యుడిగా మనం ఎవరిని చెప్తామంటే డేవిడ్ హార్స్బర్గ్. డేవిడ్ హార్స్బర్గ్ అనేటువంటి ఈ కృత్యాధార అభ్యసన యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అంటారండి. Activity based learning, activity based learning అంటారు. మరి ఈ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్కి ఆద్యుడిగా ఎవరిని చెప్తారంటే ఈ యొక్క డేవిడ్ హార్స్బర్గ్ని చెప్తారు. ఇతను బ్రిటిష్ కౌన్సిల్లో ఉద్యోగం చేసేవాడు, తర్వాత పదవీ విరమణ కూడా చేశాడు. ఈయన ఏం చేశాడంటే ఈ యొక్క రిషి వ్యాలీ పాఠశాలలో కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. రిషి వ్యాలీ పాఠశాలల్లో కొంతకాలం ఉపాధ్యాయుడిగా పనిచేసి ఇతను ఏం చేశాడంటే అక్కడ కృత్యాల ఆధారంగా ఎలా బోధిస్తారో, అంటే జిడ్డు కృష్ణమూర్తి స్థాపించినటువంటి ఈ యొక్క ఆయన తాత్విక దృక్పథాలకు అనుగుణంగా నడపబడుతున్నటువంటి రిషి వ్యాలీ పాఠశాలల్లో ఈయన ఏం చేశాడంటే ఈ యొక్క డేవిడ్ హార్స్బర్గ్ అనేటువంటి బ్రిటిష్ దేశస్థుడు ఉపాధ్యాయుడిగా జాయిన్ అయ్యి అక్కడ కృత్యాల ద్వారా ఎలా బోధిస్తారో కాపీ కొట్టేశాడు.
మీరు కూడా టీచింగ్లోకి వెళ్తున్నారు. టీచింగ్లోకి వెళ్ళినప్పుడు కొత్తగా బోధించాలంటే అందరూ టీచింగ్ని గమనించాలి. వాళ్ళ తప్పులు విమర్శించడం కాదు, వాళ్ళ తప్పులు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా బ్లాక్ బోర్డు పైన రాస్తున్నారు, ఎలా అనర్గళంగా మాట్లాడుతున్నారు అనేటువంటిది గమనించాలి. ఇతను ఏం చేశాడు, ఒక బ్రిటిష్ కౌన్సిల్ ఉద్యోగం చేస్తున్నా కూడా అడేదో కొత్తగా బోధిస్తారని చెప్పి అక్కడికి వెళ్ళేసి అవన్నీ కాపీ కొట్టి ఆ తర్వాత ఉద్యోగాన్ని వదిలేసి కర్ణాటకలో ఏం చేశాడంటే సీల్బాగ్ అనేటువంటి పాఠశాలను స్థాపించాడు. ఏ పాఠశాలను స్థాపించాడండి? సీల్బాగ్ అనేటువంటి పాఠశాలను స్థాపించి కృత్యాల ఆధారంగా బోధన జరగడము జరపడం అనేటువంటి జరిగింది మిత్రులారా.